హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నా. అన్నట్టు చెప్పడమే మర్చిపోయాను. ఈ మధ్య నేను వీడియోస్ పెట్టడం చాలా తక్కువైపోయింది అనమాట. లైవ్ కూడా చేయడం చాలా తక్కువైపోయింది. చాలా మంది అయితే కామెంట్ చేసి అడుగుతున్నారు, ఏంటక్క లైవ్లోకి రావట్లేదు, ఏమైనా ప్రాబ్లమా అని. ఏం ప్రాబ్లం అయితే లేదండి, ఇంట్లో మాత్రం కొంచెం బిజీగా ఉన్నమాట. ఏమక్క అంత బిజీ, బిజినెస్ చేస్తున్నావా అనుకుంటారేమో. నేనేమంత బిజినెస్ అయితే ఏం చేయట్లేదు, ఇంట్లో పని అలాగే ఇదే సరిపోతుంది నాకు. అందుకే మాట కొంచెం బిజీ. అలాగే నాకు కూడా కొంచెం హెల్త్ అయితే బాగలేదు, తలనొప్పి ఉంది. అందుకే ఈ మధ్య అయితే నేను లైవ్ అయితే చేయట్లేదు, ఓన్లీ షార్ట్ వీడియోస్ మాత్రమే పెడుతున్నాను. చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారు, చాలా thanks అబ్బా. కొందరైతే అక్క దోశ బ్యాటర్ మెజర్మెంట్ చెప్పొచ్చు కదా అన్నారు. దోశ బ్యాటర్ మెజర్మెంట్ కూడా చెప్తానమ్మా, ఇప్పుడు కాదు నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చెప్తాను అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. ఇదైతే నాది సండే మినీ వ్లాగ్ మాట. ఆ రోజైతే కొంచెం మధ్యాహ్నం మిగిలిపోయిన మటన్ కర్రీ అయితే ఉండే, దాంట్లోకి కొంచెం బెండకాయ కర్రీ వేసి అలాగే ఇక్కడ చపాతీలు అయితే చేస్తున్నా. నేను చేసే చపాతీలు మాత్రం చాలా బాగుంటాయి, నాకే కాదు చాలామందికి కూడా నచ్చుతాయి మాట. నేను ఎవరికైనా వంట చేసిస్తే నా చపాతీలు అయితే ఖచ్చితంగా నచ్చుతాయి, అంత బాగుంటాయి మాట. ఎందుకంటే మొత్తం పొంగేసే కాబట్టి. ఆ ఆశీర్వాద్ పిండి అయితే అస్సలు కాదు, అయినా బాగుంటుంది. అవును, వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చుకోవడం మాత్రం అస్సలు మర్చిపోదండి. ఓకే మరి, బాయ్ బాయ్.